MD news కి స్వాగతం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని 3వ వార్డులో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పర్యటించారు. స్థానిక councillor Ande Pratyusha, municipal chairperson Morla Supraja మురళితో కలిసి ప్రజల వద్దకు వెళ్లి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం 6 లక్షల రూపాయలు నూడా నిధులతో ఏర్పాటు చేసిన మంచినీటి బోరును ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వార్డులో పర్యటించేటప్పుడు డ్రైనేజీ, సీసీ రోడ్డు, ఇంటి స్థలాల సమస్యలు తమ దృష్టికి వచ్చాయని తెలిపారు. వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్షేమంతో పాటు అభివృద్ధి సమపాళ్లలో సమం చేస్తున్నారని చెప్పారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్నారన్నారు. ఇప్పటికే తల్లికి వందనం పథకంతో అందరి ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం జరిగిందన్నారు. సోమవారం నాటికి పూర్తి స్థాయిలో తల్లికి వందనం అందరి ఖాతాలో పడతాయని తెలిపారు.
పెన్షన్ అట్లా మీకు ఏమన్నా
పని చేస్తే తెలియదు ఎవరి మొహం ఏందన్నది.
వచ్చింది, ఎంత పెట్టావు?
అది పర్సంటేజ్ వాళ్ళకి 80% ఎంత పెన్షన్ అనేది మాకైతే
80% అంటే ఆయన 5,000 అంటారే మీకు.
లేదు మేడం.
అంటే దానికి కూడా నీకు 50 ఏళ్ళు ఉన్నాయా?
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ రాలేదా?
ఉన్నాయా?
సరే, మనం ఇన్ఫర్మేషన్
50 లేకుండా ఎందుకు ఇస్తారు?
పండగ వాతావరణం నెలకొంది. దీనికి ఒక ప్రధానమైన కారణం ఉంది. గత 5 సంవత్సరాల ఇష్యూయే ఈ దుర్గానగర్ వాటర్ ఇష్యూ. గత 3 ఏళ్ల నుంచి కౌన్సిల్ మీటింగ్లో చాలాసార్లు దీని గురించి
ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం మున్సిపాలిటీలోని 3వ వార్డులో తిరగడం జరిగింది. ఇక్కడ ఎస్సీ కాలనీసు, ఎస్టీ కాలనీసు, అదేవిధంగా అరుంధతి వార్డులు ఎక్కువగా ఉన్న ఏరియా ఇది. వీళ్ళు ఇక్కడ నీటి సమస్య ఉంది అని చెప్పినందువల్ల ఈ పైప్ లైన్ సరిచేసి ముందు ఇమీడియట్గా వీళ్ళకి నీళ్లు అందే విధంగా, అంటే సమ్మర్ కాబట్టి ఇప్పుడు నీళ్లు లేకుండా ఎక్కడ మనం ఉండకూడదు అనుకున్నాం కాబట్టి దీన్ని అత్యవసర పరిస్థితుల్లో ఇది నుడాలో పెట్టి ఇది శాంక్షన్ చేపించి ఇక్కడ వీళ్ళకి ఈ పైప్ లైన్ ద్వారా నీరు వచ్చేటట్టు చేయడం జరిగింది. అందుకు నిజంగా నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ కార్యక్రమానికి, ఈ ఓపెనింగ్ కార్యక్రమానికి అయితేనేమి, ఈరోజు బుచ్చి 3వ వార్డు గ్రీవెన్స్ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా, జన సైనికులకి అందరికీ, స్థానిక ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మొదటగా. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాళెం పట్టణం 3వ వార్డుల పరిధిలోని ఇసుకపాలెం అరుంధతి వార్డులో కూడా తాగునీటి సమస్య ఉంది అని కాకపోతే ఏంటంటే అక్కడ ఒకే బోర్వెల్ ఏదో కొంచెం పని చేస్తుంది. సో ఒకసారి వీళ్ళు తీసుకుంటే ఇంకోసారి మోటార్ ఉన్న కారణంగా హరిజనవాడ వాసులు అవసరాలకు సరిపడా నీటి సరఫరాకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కానీ ఒకటి ఉంది కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటున్నారు. దాన్ని కూడా తొందరలో క్లియర్ చేస్తామని చెప్పి మీ అందరికి నేను మాటిస్తున్నాను. అదేవిధంగా ఎక్కడ కూడా నీటి సమస్య ఉండకూడదు అనే కాన్సెప్ట్తో మనం తాగునీరు అనేది ఏది లేకపోయినా ఉండొచ్చు, కానీ నీళ్ళు లేకుండా ఉండలేం కాబట్టి ప్రతి దగ్గర మేము ఇది చెప్తున్నాము. కాబట్టి ఎప్పటికప్పుడు ఆ సమస్యని స్థానిక నాయకులు, అధికారులు అందరూ పరిష్కరిస్తున్నారు. దానికి నిజంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే కృష్ణా థియేటర్ మరి దుర్గా నగర్ ప్రాంతాల్లో వీళ్ళకి రోడ్లు, డ్రైన్లు అవసరమని చెప్పి కూడా ఇప్పుడు నేను గ్రీవెన్స్లో తిరిగినప్పుడు అందరూ చెప్పడం జరిగింది. అది కూడా అతి త్వరలో వాళ్ళకి ఇస్తాము. ఇప్పటికే బుచ్చిరెడ్డిపాళెంలో వివిధ వార్డులలో పనులు మొదలు పెట్టున్నాం. కొన్ని రోడ్లు అయితేనేమి, కొన్ని డ్రైన్లు అయితేనేమి, ఏమేమి కావాలో అవన్నీ మొదలు పెట్టినాం. అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. అలాగే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఇక్కడ పంచేడు దగ్గర 33 kV substation కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దానివల్ల పవర్ వాళ్ళకి ప్రాబ్లమ్స్ లేకుండా లోడ్ ఎక్కువ అవుతుందని చెప్పి చాలామంది కంప్లైంట్ చేసిన దానివల్ల ఈ సబ్స్టేషన్ కానీ వస్తే వాళ్ళందరికీ కూడా మంచిగా ఉంటుంది. అండ్ మనకి 133 kV substation కూడా బుచ్చిరెడ్డిపాళెంకి ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది. దానికోసం అధికారులు స్థలం కోసం 5 ఎకరాల స్థలం కోసం కూడా చూస్తున్నారు. అది కూడా మొత్తం ఇది చేస్తామని చెప్పి కూడా మీకు అందరికీ చెప్తున్నాను. అట్లాగే ఇప్పుడు నాగమాంబపురం వద్ద ఆటో నగర్ నిర్మాణం పూర్తయిన తర్వాత ఈ ఆటో కార్మికులందరూ అక్కడికి వెళ్ళిపోతే బుచ్చిరెడ్డిపాళెంలో మెయిన్గా ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది అని చెప్పి అందరూ చెప్పిన దానివల్ల వాళ్ళకి అక్కడ ఆటో నగర్ అలాట్ చేసి అక్కడికి వాళ్ళు ఆల్రెడీ దాన్ని పని జరుగుతూ ఉంది. నేను కూడా మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి దాన్ని చదును పెట్టుకోవడానికి అంతా చేసిస్తున్నాం, తొందరగా అయిపోవాలని చెప్పి. సో అది కూడా చేస్తాము. అట్లాగే ఇప్పుడు మనం అన్నిటికన్నా ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధానాన్ని పాటిస్తూ మొట్టమొదటిగా కోవూరు నియోజకవర్గంలో P4 విధానంలో తేజో డెవలపర్స్ సహకారంతో ఎన్నో ఏళ్ల నుంచి బుచ్చిరెడ్డిపాళెం ప్రజలు కళ్ళకంటున్న మార్కెట్ని 62 రూములతో మనము కట్టించుకుంటున్నాము. అది తొందరలోనే ప్రారంభోత్సవం కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను. అలాగే మనం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నిధులతో అండ్ విపిఆర్ ఫౌండేషన్తో అలాగే మా సిఎస్ఆర్ ఫండ్స్తో ఏదున్నా ముందు మీ బుచ్చిరెడ్డిపాళెంలోనే ఎక్కువ పెడుతున్నాము. సో దాంతో మనం డెవలప్ చేసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇప్పుడు 11 గంటలకు అక్కడ ప్రెస్ మీట్ ఉంది మన ఇంటి దగ్గర, అయినా కూడా చెప్తున్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా సూపర్ 6 పథకాలు ఎక్కడా అని అడిగే వాళ్ళకి సమాధానంగా నిన్న తల్లికి వందనం అనేది చాలా గొప్పగా దాన్ని చేపట్టారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చెప్పిన విధంగానే మనకి పెన్షన్ ఇస్తున్నారు 4000. ఈ గ్రీవెన్స్లో తిరిగేటప్పుడు ఎంతోమందిని అడిగితే మాకు 4000 పెన్షన్ వస్తుందమ్మా అని సంతోషంగా చెప్తున్నారు. అదేవిధంగా పెన్షన్ రాని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళకి అర్హతగాను ఉంటే తప్పకుండా వాళ్ళని యాప్లో అప్లోడ్ చేయడానికి స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది మొత్తం కలిసి వాళ్ళకి హెల్ప్ చేయాలని కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా దీపం 2 పథకం కింద మనం ఆల్రెడీ గ్యాస్ సిలిండర్లు ఇచ్చుకోవడం జరిగింది. మత్స్యకార భరోసా ఇచ్చుకున్నాం. అలాగే రాబోయే రోజుల్లో మనకి ఇంకొక 20వ తేదీ నుంచే మనకి రైతు అన్నదాత సుఖీభవ కూడా ఇవ్వబోతున్నారు 3 విడతలుగా. సో మన ప్రభుత్వం ఆల్మోస్ట్ ఆగస్ట్ 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు కూడా అయిపోతున్నాం. అదేవిధంగా విద్యా విధానాన్ని మార్చుకున్నాం. ఒక్క క్లాస్కి ఒక్క టీచరు అనే కాన్సెప్ట్తో మనము విద్యా మంత్రి లోకేష్ బాబు గారు ముందుకు తీసుకెళ్తున్నారు. 2 రోజుల క్రితమే మనం ఎంతో ఘనంగా 5 మండలాల్లో పల్లె పండుగ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ద్వారా గుంతలు పడిన రోడ్లైతేనేమి ఇవన్నీ పూడ్చుకొని వాటిల్ని ఓపెనింగ్ కూడా చేసుకోవడం జరిగింది. చాలా చాలా రోడ్లు ఓపెన్ చేసుకున్నాం అన్ని మండలాల్లో. అదేవిధంగా ఇప్పుడు PMAY 2.0 scheme ద్వారా బుచ్చి నగర పంచాయతీ పరిధిలో 286 నూతన గృహాలు శాంక్షన్ వచ్చింది. ప్రతి లబ్ధిదారుడికి ప్రభుత్వం 2.5 లక్ష రూపాయలు ఇది అందివ్వబోతుంది. ఇప్పుడే ఇది నిన్ననే వచ్చింది. ఇది కూడా ముందు ఈ 286 మందిని లబ్ధిదారుల్ని చూసి త్వరలో వాళ్ళకి ఇవి అందజేస్తామని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. సో కాబట్టి ఇక్కడ ఎవరన్నా నిన్న వీళ్ళు ఉన్నారమ్మా?